నమస్తే, నేను మధు. Jagan mohan reddy 1 year తర్వాత ప్రజల్లోకి వెళ్ళి మాట తప్పని మడమ తిప్పని విశ్వసనీయమైన రాజకీయాల గురించి చెప్తానంటున్నారు. మరి ఇది సాధ్యమయ్యే పనేనా? అయితే దీని గురించి రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, jagan mohan reddy గారు అంటున్నారు 1 year తర్వాత ప్రజల్లోకి వెళ్తాను, అక్కడ మాట తప్పని మడమ తిప్పని విశ్వసనీయమైన రాజకీయాల గురించి చెప్తానని అంటున్నారు. మరి ఇదంతా సాధ్యమే అంటారా?
ఇదే డైలాగులు 2019 ముందు చెప్పారు. పాదయాత్ర చేశారు ఆయన, ఓదార్పు యాత్ర చేశారు. ఆ సందర్భంగా మాట తప్పని మడమ తిప్పని విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు అని చెప్పేసి ప్రతి వేదిక మీద ఆయన చెప్పారు. ప్రజలు నమ్మారు, విశ్వసించారు. రాజశేఖర రెడ్డి గారి కన్నా కూడా అద్భుతమైనటువంటి పాలన అందించేలాగా ఉన్నాడు ఇతను. సో అంత విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేస్తాను, అవినీతి రహిత పాలన అందిస్తాను అని చెప్పేసి ఆయన హామీ ఇస్తే నమ్మారు ప్రజలు. నమ్మి 2019 ఎన్నికల్లో ఆయన్ని సీఎం చేశారు.
గెలిపించారు.
161 మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు. ఆ తర్వాత ఏం చేశారు jagan mohan reddy గారు అని అంటే, అప్పటి వరకు ఆయన ఇచ్చినటువంటి హామీలు ఏంటి? సహజంగా ఆయన మాట ఇస్తే తప్పడు అని చెప్పి ఒక బ్రాండ్ వేశారు ఆయన మీద.
అవును.
ఆ బ్రాండ్ని ప్రజలందరూ నమ్మారు.
అవును.
ఆయన ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ప్రధానమైన హామీలు ఏంటంటే మద్య నిషేధం, రెండోది సిపిఎస్ రద్దు, మూడోది ప్రత్యేక హోదా తీసుకొస్తాను.
అవును.
వీటితో పాటు అనేకం చేశారు. వాటిలో నవరత్నాలు అనేది సపరేటు.
నవరత్నాలని పేరు పెట్టుకున్నారు.
సో ఆయన ఇచ్చినటువంటి హామీలు ప్రధానమైనటువంటి హామీలు ఇవి. వీటితో పాటు అనేకమైనటువంటి హామీలు చాలా ఇచ్చారు. ఎందుకంటే ఆ రోజున పెట్రోల్ డీజిల్ రేట్లు హయ్యెస్ట్ ఉన్నాయి భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో హయ్యెస్ట్ ఉన్నాయి, నేను వస్తే తగ్గిస్తాను అన్నారు.
అవును.
తర్వాత ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ చాలా హయ్యెస్ట్ ఉన్నాయి, నేను రాగానే తగ్గిస్తానని చెప్పి ఇలాంటివన్నీ చాలా చేశారు.
అవును.
సరే, వాటి జోలికి వెళ్ళకపోయినా ప్రధానమైనటువంటి మూడు ఆ ఎలక్షన్లో బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి అంశాలు ఏదన్నా ఉన్నాయని అంటే మూడు. ఒకటి సిపిఎస్ రద్దు, రెండు మద్య నిషేధం, మూడు ప్రత్యేక హోదా.
మద్య నిషేధం.
ఈ మూడింటిని ఏం చేశారు jagan mohan reddy గారు? మాట తప్పని మడమ తిప్పని విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు అని చెప్పేసి ఆయన తన సొంత బ్రాండ్గా చెప్పుకున్నారు.
అవును.
మరి ఆయన 2019 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మూడు హామీల గురించి ఏం చేశారు? ప్రత్యేక హోదా దేవుడి దయ అన్నారు.
అవును.
పైన పవర్ఫుల్ లీడర్స్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి మన అవసరం లేదు, కాబట్టి అది దేవుడి దయ, మనం అడగడమే తప్ప వాళ్ళు ఇస్తారో లేదో చెప్పలేము, మనం అడుగుతూ ఉంటాం మనం, అంతే తప్ప అది మన వల్ల కాదన్నారు. ఎన్నికల ముందు ఏం చెప్పారు? మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నారు.
అవును.
ప్రత్యేక హోదా లేకపోతే అది సంజీవిని, అది లేకపోతే కనుక ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి యువతకి మన ఉద్యోగాలు ఉండవు, ఉపాధి ఉండదు, కాబట్టి ప్రత్యేక హోదా కావాలని చెప్పి ప్రతి యూనివర్సిటీకి వెళ్ళి ప్రతి కాలేజీకి వెళ్ళి ఆయన చెప్పారు. ఇది యూత్ అందరికీ గుర్తుంటుంది, ఎందుకంటే కాలేజీ డేస్లో చెప్పాడు ఆయన. ఆ రోజున ఇంటర్మీడియట్ కాలేజీ చదివేటువంటి వాళ్ళ వయసు 16, 17 లేదంటే 18 ఆ రేంజ్లో ఉంటుంది. వాళ్ళందరికీ jagan mohan reddy గారు వచ్చారు, చెప్పారు మనకి ప్రత్యేక హోదా వస్తుంది, మనకు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. వాళ్ళు ఇవాళ గ్రాడ్యుయేట్ అయి ఉంటారు, లేదంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ అయి ఉంటారు. వాళ్ళందరికీ ఆయన చెప్పింది గుర్తుంటుంది కదా.
అవును.
ఆయన మాట తప్పని నాయకుడు అని చెప్పి వాళ్ళు అనగలరా?
మడమ తిప్పని. అవును.
ఒకటి. మద్య నిషేధం రెండు. మద్య నిషేధం ఆయన ప్రకటించిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉండే మహిళలందరూ విశ్వసించారు ఆయన్ని.
అవును.
మద్య నిషేధం చేస్తారు, ఆయన అనుకున్నాడంటే చేస్తారు, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఏదైనా చెప్తే చేస్తారు కాబట్టి ఈయన కూడా చేస్తారని చెప్పేసి మహిళలు నమ్మారు. అధికారంలోకి వచ్చారు, ఓట్లు వేశారు వాళ్ళు, అధికారంలోకి వచ్చారు jagan mohan reddy గారు. వచ్చిన తర్వాత ఏం చేశారు? మద్య నిషేధం అనేది అటకెక్కిచ్చేసి మద్య నిషేధం అనేది విడతల వారీగా చేస్తానని చెప్పాను, మద్య నిషేధం చేయాలంటే రేట్లు పెంచాలి, రేట్లు పెంచి నియంత్రించాలి కాబట్టి నేనే సొంతగా అమ్ముతానని చెప్పేసి గవర్నమెంట్ తరఫు నుంచి అమ్మడం మొదలుపెట్టారు.
అవును.
ఎవరి చేత అమ్మించారు? కరోనా సమయంలో టీచర్స్ చేత అమ్మించారు. ఎలా అమ్మించారు? దేశం మొత్తం డిజిటలైజేషన్, డిజిటల్ కరెన్సీ నడుస్తుంటే ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రం మీరు కరెన్సీ ఇస్తేనే బాటిల్ ఇస్తామని చెప్పారు.
బాటిల్. అవును.
మరి ఆ కరెన్సీ ఎంత ఎటుపోయింది? ఆ మద్యం పోనీ అంతకు ముందు కన్నా మద్యం తగ్గిస్తానన్నారు కదా, మద్యం క్వాంటిటీ ఏమైనా తగ్గించారా? మద్యాన్ని రెవెన్యూ పెంచారు. ఇంకా పెంచడంతో పాటు రాబోయేటువంటి రోజుల్లో మద్యం ద్వారా ఎంత ఆదాయం వస్తుందని చెప్పి లెక్కించి ఆ ప్రొజెక్షన్ తోటి అప్పులు తీసుకొచ్చారు.
అవును.
మద్యానికి సంబంధించిన ఆదాయం ఇంత వస్తుంది మా రాష్ట్రానికి, కాబట్టి మీరు అప్పు ఇవ్వండి, మీ అప్పుని ఇదిగో ఈ ఆదాయం ద్వారా మేము తీరుస్తామని చెప్పి అప్పు తీసుకొచ్చారు. అంటే మహిళలకు ఇచ్చినటువంటి మద్య నిషేధం హామీని తూట్లు పొడిచారా, లేకపోతే వెన్నుపోటు పొడిచారా, లేకపోతే పక్కపోటు పొడిచారా, ఏం పోటు పొడిచారా అనేది ఇప్పుడు మహిళలే అడుగుతారు.
ఈ ప్రభుత్వ మద్యం కూడా కల్తీ మద్యం అని చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయారని అంటూ ఉంటారు కదా సార్.
కల్తీ మద్యం గోదావరి జిల్లాలో చనిపోయారు కదా ఆ రోజున, కల్తీ మద్యం తాగి అనేక మంది చనిపోయారు.
అవును.
ఇప్పుడు ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు చెబుతున్న దాని ప్రకారం, ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి చెబుతున్న దాని ప్రకారం దాదాపు కొన్ని వేల మంది కిడ్నీలు, లివర్లు పోగొట్టుకున్నారు, పాడైపోయినాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు.
అవును. అవును. చెప్తున్నారు.
ఇక మూడో హామీ ఏంటి? సిపిఎస్ రద్దు. సిపిఎస్ రద్దు అది ఎంత పని అన్నా 15 రోజుల్లో మనం అధికారంలో రాగానే రద్దు చేసేస్తాం, అదే పెద్ద పని అని చెప్పేసి అన్నారు.
అవును.
ఉద్యోగులు పొలోమని చెప్పి jagan mohan reddy గారికి ఓట్లేశారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత సిపిఎస్ అనేది మర్చిపోయారు, సిపిఎస్ రద్దు అనేది మర్చిపోయారు. మర్చిపోయిన తర్వాత సిపిఎస్ అనేది సాధ్యపడదు అని చెప్పి తర్వాత కొంతకాలానికి అది సాధ్యపడేది కాదు అని చెప్పేసి దాని స్థానంలో జీపీఎస్ తీసుకొస్తున్నాం అని చెప్పి ఏదో రకరకాలుగా చెప్పారు. దానికి ఏదో మంత్రులు కమిటీ చేశారు, బొత్స సత్యనారాయణ గారు, సజ్జల రామకృష్ణ గారు రకరకాలుగా చెప్పారు. అదంతా జరిగింది. సిపిఎస్ రద్దు దేవుడు ఎరుగు, 1వ తారీఖు జీతాలు ఇవ్వాలి. 1వ తారీఖు జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేకపోతే 1వ తారీఖు జీతాలు మాకు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు పోయి అడగడానికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వాలి.
అవును.
ఆ తర్వాత గవర్నర్ దగ్గరికి వెళ్ళారు వాళ్ళు. గవర్నర్ దగ్గరికి వెళ్ళి గవర్నర్ దగ్గర రిప్రజెంటేషన్ ఇచ్చారు, మాకు 1వ తారీఖు జీతాలు ఇప్పించండి, మాకు మిగతా ఏమి మేము డిమాండ్స్ మేము ప్రభుత్వం ముందు పెట్టము, మాకు 1వ తారీఖు జీతాలు ఇస్తే చాలు అని చెప్పి ప్రాధేయపడి విజ్ఞప్తి చేశారు అక్కడ. దాన్ని నేరం కింద పరిగణించి వాళ్ళ మీద కేసులు పెట్టించారు. కేసులు పెట్టించి ఒకళ్ళిద్దరిని సస్పెండ్ కూడా చేశారు.
అయ్యో!
సో మరి విశ్వసనీయత, మాట తప్పని మడమ తిప్పని పాలన రాజకీయం ఎలా ఉంటుందో నేను చూపిస్తాను, మళ్ళీ 1.5 సంవత్సరం తర్వాత నేను వస్తాను అని చెప్పి ఇప్పుడు మళ్ళీ చెప్తున్నారు కదా.
అవును.
2019 ఎన్నికల ముందు నమ్మారు, ఎందుకు?
అవును.
అధికారంలో అప్పటి వరకు లేరు కాబట్టి.
అవును.
2019 నుంచి 2024 వరకు పరిపాలన సాగించారు. ఆ పరిపాలనలో విద్యుత్ ఛార్జీల భారం ఎంత వేశారు, ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి. తర్వాత మద్యాన్ని ఏ విధంగా మీరు అమ్మారు, సిపిఎస్ రద్దు అని చెప్పి అడిగినటువంటి వాళ్ళకి నెల కూడా ప్రతి నెల 1వ తారీఖు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లోకి ఎలా తీసుకెళ్లారు ఉద్యోగుల్ని, మద్య నిషేధం అని చెప్పి మహిళల్ని ఎలా చేశారు, ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి యువతని ఏం చేశారు. ఇవన్నీ రేపు 1.5 సంవత్సరం తర్వాత పాదయాత్రకు వెళ్తే పబ్లిక్ అడగరా, మర్చిపోతారా?
అడుగుతారు సార్. కానీ ఇక్కడ ఇంకొక విషయం కూడా హైలైట్ చేస్తున్నారు సార్. మొన్న ఈ మధ్యనే చూశాను, jagan mohan reddy గారి పరిపాలన కాలంలో సగం అంతా కూడా కరోనా టైం వెళ్ళిపోయింది, ఆయన పరిపాలన ఏంటో చూపించలేకపోయాడు ప్రజలను కాపాడడంలో.
అవును,
సో అందుకని ఇంకోసారి అవకాశం ఇవ్వనని కూడా అన్న కొన్ని టాపిక్స్ అయితే నేను విన్నాను సార్.
కరెక్టే, అది మనం పరిగణలోకి తీసుకోవచ్చు. కరోనా టైం కాబట్టి కొంత సంక్లిష్టమైన పరిస్థితులే. మరి ఈ హామీలు ఇచ్చినటువంటి వాటిని తప్పడానికి కరోనాకి సంబంధం లేదుగా.
అవును.
ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి కోరు హామీస్ నేను ప్రస్తావిస్తుంది, మిగతా హామీల జోలికి వెళ్తలా, కోరు హామీస్ సంగతే చూస్తున్నాను. దానికేమి కరోనాకి దానికి సంబంధం లేదుగా. మరి ఇప్పుడు పోయి నేను విశ్వసనీయత, మాట తప్పని మడిమ తిప్పని లీడర్ అని చెప్పి నేను చెప్తుంటే పోయి 2019 ముందు ఏం చెప్పావు, తర్వాత ఏం చేశారని చెప్పేసి కంపారిజన్ చేసుకోరా, లేదా మర్చిపోతారు అనుకుంటున్నారా జనాలు? వెళ్తే వెళ్ళొచ్చు, దాన్ని నేను అభ్యంతరం పెట్టాల్సిన అవసరం లేదు. ఏ రాజకీయ నాయకుడైనా వెళ్ళొచ్చు, చెప్పొచ్చు, కన్విన్స్ చేయొచ్చు. కన్విన్స్ చేస్తే ప్రజలు ఒకవేళ కన్విన్స్ అయితే మళ్ళీ గెలవచ్చు, దాంట్లో ఏమి మనమేం అభ్యంతరం పెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే విశ్వసనీయత, మాట తప్పని మడమ తిప్పని అనేటువంటి ఒక ట్యాగ్ ఏదైతే ఉందో ఆ ట్యాగ్ అనేది ఎందుకు?
పరిస్థితులకు అనుగుణంగా మీ పరిపాలన మారిపోతుంది. అది అందరూ చేసే పని, ఒక జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఎవరు చేసినా. ఇప్పుడు 100కు 100% ఇచ్చిన హామీల్ని అమలు చేసినటువంటి రాజకీయ నాయకులు లేరు, రాజకీయ పార్టీలు లేవు, ప్రభుత్వాలు లేవు.
అవును అవును
ఇది అందరికీ తెలిసిందే. మరి మాట తిప్పని మడమ తిప్పని విశ్వసనీయత అనేటువంటి ఒక ట్యాగ్ ఏదైతే ఉందో అది ప్రజల్ని మర్చిపోతారనుకుంటున్నారా? ఇప్పుడు 2019 ఎన్నికల్లో వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు వచ్చింది, దాని మీద ఎవరి మీద వేశారు?
అవును
చంద్రబాబు నాయుడు గారి మీద వేశారు 2019 ఎన్నికల సందర్భంగా.
అవును
తర్వాత సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఏం జరిగింది? తిరిగి తిరిగి అవినాష్ రెడ్డి గారి మీద, వాళ్ళ నాన్న మీద, తర్వాత తాడేపల్లి చుట్టూ ఉండే వాళ్ళ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అపవాదులు ఉన్నాయి కదా.
వాళ్ళ మీదకి వచ్చింది. అవును అవును అవును
కోడికత్తి కేసు, జగన్మోహన్ రెడ్డి గారిని హత్య చేయబోయారని చెప్పేసి ఆ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళని బదనాం చేశారు కదా.
అవును
మరి ఆ కేసులో ఏం జరిగింది? కోర్టుకు కూడా హాజరు కాలేదు కదా. మరి గులకరాయి లాస్ట్ మొన్న జరిగింది. మరి ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు మళ్ళీ విశ్వసనీయత లేకపోతే మాట తప్పని మడమ తిప్పని అని చెప్పేసి నేను వెళ్తాను 1.5 సంవత్సరం తర్వాత అంటే ఎలక్షన్ టైంలో ఎవరైనా వెళ్తారు, రాజకీయ పార్టీ పెట్టుకున్న తర్వాత ఎవరైనా వెళ్తారు, అందరిలాగానే ఆయన కూడా వెళ్తారు. కాకపోతే ప్రజలు ఆదరిస్తారా లేదా, లేదంటే అంతకుముందు చెప్పి మర్చిపోతారా లేదా అనే దాని మీద ఆయన భవిష్యత్తు ఆధారపడి ఉంది. కాకపోతే ఆయన ఆ మాట అంటూ ఉంటే కనుక కొంచెం వినే వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది ఆయన పాలన చూసిన తర్వాత.
అవును అవును
మిగతా ఏంటంటే ఏదో కొన్ని తప్పులు జరిగిపోయి ఆ రోజు ఉన్న పరిస్థితులు అనుకూలించలేదని చెప్పడం అది వేరు.
అవును
కొన్ని తప్పులు జరిగాయని చంద్రబాబు నాయుడు గారే ఒకనొక సందర్భంలో చెప్పారు 2014 సందర్భంగా. సో ఆయన అట్ట ఒప్పుకోవట్లేదు, నా కోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు అనేటువంటి ఫీలింగ్లో ఉన్నారు. ఉండాల్సింది ఆ ఫీలింగ్ కూడా, లేదంటే ప్రజల్లోకి వెళ్ళలేరు కదా. సో 1.5 సంవత్సరం తర్వాత అంటే ఎలక్షన్ అప్పుడు మీరు వెళ్తారు, ఎలక్షన్ అప్పుడు ఖచ్చితంగా వెళ్తారు కదా, ప్రత్యేకంగా చెప్పేది ఏముంది.
అవును
ఇప్పటికే దాదాపు 5-6 సార్లు నేను ప్రజల్లోకి వస్తున్నాను, బస్సు యాత్ర చేస్తాను, లేదంటే పార్లమెంట్ యూనిట్గా తీసుకుని ప్రతి పార్లమెంట్లో నేను స్టే చేస్తాను 2 రోజులు, ఇవన్నీ చెప్పారు.
పాదయాత్ర అవును
కానీ ఇప్పటివరకు ఆయన చెప్పింది ఏది జరగల.
అవును
మరి 1.5 సంవత్సరం తర్వాత మరి ఆయన చెప్పినట్టు పాదయాత్ర చేస్తారా? చేస్తే ఇదే ట్యాగ్ తోటి వెళ్తే పబ్లిక్ ఎలా రియాక్ట్ అవుతారనేది ఆయన రివ్యూ చేసుకోవాలి.
సో ఏదేమైనా సరే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అదే విధంగా మాట తప్పని మడమ తిప్పని విశ్వసనీయతమైన రాజకీయాన్ని చూపిస్తానంటూ ప్రజల్లోకి వస్తానంటే అయితే చెప్పుకుంటున్నారు. మరి ప్రజలు కూడా ఇప్పుడు ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నారా? మరి ఆయన ప్రజల్లోకి వెళ్తే ప్రజలు ఎలా స్వీకరించనున్నారు? మనం అంతా వెయిట్ చేసి చూడాల్సిందే. Thank you so much. Thank you sir.